రీసెంట్గా తెలంగాణలో పీఆర్సీ ఏ సిస్టంలో అమలు చేశారు? ఊరికే సార్ ఎగ్జాంపుల్ చెప్పండి. ఆ విధమైన సిస్టమ్ చేయడము మీరు చెప్పండి, మీ నోటితోనే వినాలి.
పే రివిజన్ కమిషన్ అనేటటువంటిది ప్రతి 5 ఏళ్లకు చెయ్యాలా అని అనుకున్నారు.
అనుకున్నారు, చెయ్యాలి,
అనుకున్నప్పుడు చెయ్యాలి. మాకు ఉందా లేదా, మా దగ్గర డబ్బులు లేవు అనే పరిస్థితి రాదు.
రాదు.
మీరు దాన్ని కరెక్ట్గా చెప్పి కనుక చేయగలిగితే అది.
కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే తెలంగాణలో విపరీతంగా ఇచ్చారని మనకెందుకు అంత తక్కువ వచ్చిందని.
అదే ఒక్కొక్కసారి డబ్బులు లేక వాడికి ఇవ్వాల్సిన డబ్బులు కూడా నేను ఇవ్వనయ్యా అన్నాడు. ఏం చేయాలి?
ఆ డబ్బు కాదు మేము అడిగేది. ఇక్కడ 30% ఎంత మనం పెంచి ఇచ్చారు చూసారు కదా, ఓవర్ నైట్ 30% పెంచడము, వేరే రాష్ట్రాల్లో 10-12% పెంచడం అనేటటువంటి పాయింట్ల మీద ఎక్కువ అల్లరి జరిగింది. అది మీరు నిజమేనా గమనించారా ఈ పాయింట్?
పక్కన వాడి గురించి నేను ఆలోచించాల్సిన లేదు కదా, నా వరకు నేను చూసుకుంటాను.
ఓకే.
నాకు నేను 40 ఇస్తాను, 50 ఇస్తాను, నా దగ్గర ఉంది ఇస్తాను. పక్కన ఉండే వాడి దగ్గర ఉందో లేదో నాకు అనవసరం కదా.